అంతనాడు లేదు, ఇంతనాడు లేదు, సంతనాడు పెట్టింది ముంతంత కొప్పు అన్నట్టు నీ దండం పెడితే మందిని చూడవా అయ్యా. మాజీ మంత్రి mallareddy ఎంత రావ చక్కని కార్యం ముంగటేసుకుంటేముర్రో మాకాశపోతూ ఇక చూడు. అమ్మమ్మమ్మమ్మమ్మ నీ స్వామి రంగా ఓ అమ్మో నీ దండం పెడితే మేడ్చల్ ఎమ్మెల్యే mallareddy ఎంత ఈరానికి మళ్ళీండేముర్రో. ఆహా నాయన అబ్బరకొండ వడ్లను ఎంత ముద్దుగా ఆరబోస్తుండేముర్రో మనిషి. అబ్బా పెద్ద పార బట్టి చెమటలు గారంగా తెల్ల బట్టలు నల్లగా అయితే వామ్మ దుమ్ము తెగ చేస్తుండగా ఆ పటేలో. అబ్బో నీ దండం పెట్టి ఎంత బుద్ధిగాలోడేముర్రో, రైతులకు ఎంత ముద్దుగా ఆశ అవుతుండో mallareddy. గుంజాలే గుంజాలే ఓ పటేలా, జర్ర గుంజాలి, ఇంకా రెక్క చాపాలే, నిగ్గాలే నిగ్గాలే ఓరేకు మంచిగా చేస్తుండ్రు పని. అయ్యే దేశ సంచారము అమ్మ గ్రామ సంచారం అన్నట్టు mallareddy ఇప్పుడు పల్లెల సంచారం ముంగటేసుకొని లేనిపోని పని కల్పించుకొని రైతులతోటి శబాష్ అనిపించుకుంటుండ్రు mallareddy. వరకు పోతడేవారు అప్పుడే అయిపోయి అయిపోయిందా పటేలా. ఆహా ఇక నీ మని ఇక నీ పని భలే ముద్దుగుందయ్యా నీ కడుపు సలకుండా.
లక్ష రూపాయలు లాగోడు అయింది అంత లక్ష రూపాయలు వస్తాయా?
కాంగ్రెస్ వచ్చిందంటే అంతా లాగోడి రాదు, ఉన్నది పోయిందమ్మా.
ఉన్నది పోయింది, ఉన్నది పోయింది. మా బతుకులు ఎట్లనో ఏమో, మీ చేతులు మా.
ఓ సారు జర మంచి పనే ముంగటేసుకున్నా కానీ మంది చూడా ఇక అటనే రేపటి సంది మరి ఏడ డ్రైనేజీలు ఉన్నాయి ఏం కథ, ఎవరికి నీళ్ళు వస్తలేవో జర గా పనిలో కూడా ముందుండు సారు నీ బాంచను ఏమంటున్నావు?